ఇక్కడే తోట చంద్రయ్య గాని జల్లయ్య గాని నాలుగు సార్లు గెలిపిస్తే వాడుక నీళ్లు కూడా ఈ పక్కమైన పరిపాలన చేసిన నీ శాసనసభ్యుడు ఒక ట్యాంకర్ దగ్గరికి ఒక గిరిజన మహిళ సామినీబాయి వెళ్ళి రెంటచింతల మండలంలో నీళ్లు పట్టుకోవడానికి వెళ్తే ట్రాక్టర్ తో తొక్కిచ్చిన దురాగతం మేము అనేక ప్రెస్ మీట్లో చెప్పాం. ఎప్పుడు బయటికి రాడు. ఒక ఆడబిడ్డ మాన ప్రాణాలు తీసినా ఆ చిక్కటి చిరునవ్వులు చిందిస్తాడు. దళితుల మీద, బీసీల మీద దాడులు, మైనార్టీల మీద దాడులు జరిగినప్పుడు అదే చిక్కటి చిరునవ్వులు. ఇవాళ మాత్రం మరి ఒక దొంగల ముఠాలో ఒక దొంగకి అన్యాయం జరిగింది, ఒక రౌడీకి అన్యాయం జరిగింది, ఒక దోపిడీదారుడికి, ఒక కబ్జా కోరికి అన్యాయం జరిగితే పాపం స్పందించాడు మాజీ ముఖ్యమంత్రి గారు. ఈ రోజు బయటకు వచ్చాడు. ఈ రాష్ట్రంలో అనేక అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు జరిగినప్పుడు ఆ రోజు మాత్రం బయటకు వచ్చి ఒక స్టేట్మెంట్ నీ ఐదేళ్ల పరిపాలనలో ఎప్పుడన్నా మాట్లాడేవా? నీతో నీతులు చెప్పించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు స్పష్టంగా ఇచ్చారు. ఈయన మంచి చేస్తే ప్రజలు ఓడించారంట. ఏం మంచి చేశావు? నీ యువజన శ్రామిక రైతు పార్టీలో ఏ వర్గానికి నువ్వు న్యాయం చేసి యువతని గంజాయి మత్తులో ముంచి గంజాయి మాటను వ్యాపారం చేసి కోట్లు గడించిన వ్యక్తులు మీరు. శ్రామికుల పొట్టగొట్టి ఉపాధి లేకుండా ఈ రాష్ట్రంలో అమరావతి మీద కక్ష కట్టి అమరావతిని కూల్చేసిన మరి రియల్ ఎస్టేట్ రంగాన్ని కూల్చేసావు. దాని మీద ఆధారపడ్డ భవన నిర్మాణ కార్మికుల రైతులు రైతుల గురించి మాట్లాడతావు, ఇరవై వేలు వేయలేదని మాట్లాడతావు. ఎనిమిదిన్నర లక్షల కోట్లు అప్పులు. ఇంకా ఈరోజు తవ్వే కొద్దీ తవ్వే కొద్దీ ఎంత ఆర్థిక లోటు ఈ రాష్ట్రంలో ఉంది, ఇన్ని అప్పులు ఉన్నాయని తవ్వుతున్న కొద్దీ బయటపడుతున్న పరిస్థితుల్లో మరి ఇన్ని కోట్ల అప్పులు చేశావు, ప్రజల నెత్తిన ఇంత రుణభారం వేసావు, అనేక పన్నులు వడ్డించావు. చివరికి చెత్త దగ్గర నుంచి కూడా నువ్వు పన్నులు వేసి ఇదే రైతాంగం కోసం ఈ రాష్ట్రంలో ఒక ఎకరాకి నీళ్లు ఇచ్చావా? మూడున్నర వేల కోట్ల రూపాయలతోటి ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తానని చెప్పి ఆ రోజు కోట్లలో అప్పు చేసి ఆఫ్టర్ ఆల్ మూడున్నర వేల కోట్ల రూపాయలు ఈ రైతాంగానికి ఖర్చు పెట్టలేని నయ వంచకుడు నువ్వు. నువ్వు ఈ రోజు మా పార్టీ గురించి మాట్లాడతావా? అందరూ శాకాహారులే, ఆ రొయ్యల గంపాయి మాయమైనట్టు మీ అందరూ నిజాయితీ పరులు కాబట్టే ఈ రోజు ఈ రాష్ట్రం ఈ అప్పుల గుండంలో, ఈ తాకట్లలో రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిన వ్యక్తి నువ్వు. రాష్ట్ర ప్రయోజనాల్ని నీ స్వప్రయోజనాల కోసం, నీ కేసుల కోసం తాకట్టు పెట్టిన వ్యక్తివి నువ్వు. భారతదేశ చరిత్రలో నీలాంటి అధమ ముఖ్యమంత్రి లేడని చెప్పేసి తెలియజేస్తాను.